అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను మురుకు వడియాలు తయారు చేశానండి. ఏ విధంగా తయారు చేశానో మీకు కూడా నేను చెప్తున్నాను. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని రాత్రే నానబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. దానికి 2 గ్లాసులు నీళ్లు పోసి రాత్రే నానబెట్టేసుకున్నాను. తర్వాత మనము ఇలాగా పట్టి చూడాలి, నానిందా లేదా అని. ఇలా పట్టి చూస్తే మనకి బాగా మెత్తగా వస్తుందన్నమాట, అవుతుంది. అప్పుడు అది బాగా నానిపోయినట్టు లెక్క. అప్పుడు మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే బాగా మెత్తగా మిక్సీలో వేయాలి. వేస్తేనే మనకి మురుకు గట్టంలో ఈజీగా దిగుతుంది. బాగా మెత్తగా రుబ్బుకొని పెట్టుకున్న తర్వాత మనము పౌడర్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా దోసపిండిలాగా బాగా మెత్తగా రుబ్బుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత నేను 2 గ్లాసులు బియ్యం పిండి వేస్తానండి. వేస్తే బాగా బాగుంటుంది, అందుకని 2 గ్లాసులు బియ్యం పిండి వేశాను. తర్వాత ఒక 5 గ్లాసులు నీళ్లు మనము మరగబెట్టాలి. మనము ఎప్పుడైనా వడియాలు తయారు చేసుకోవాలంటే ఆ వడియాల పిండి కలుపుకోవడానికి మనకి ఒక పెద్ద గిన్నె అయినా ఉండాలి, లేదంటే ఒక పెద్ద బాణలి అయినా ఉండాలి. లేకపోతే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉండదు. విశాలంగా ఉంటేనే మనకి పిండి కలుపుకోవడానికి బాగుంటుంది. వడియాల పిండి కలిపేటప్పుడు కొంతమంది నూనె వేస్తారు. ఆ విధంగా కనుక నూనె వేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. ఇప్పుడు బియ్య పిండిలో 2 గ్లాసులు నీళ్లు, 2 గ్లాసులు బియ్య పిండికి 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా కలిపాను. ఎందుకంటే లేదంటే ఉండలు కాయలు అయిపోతుంది. అందుకని చెప్పేసి నీళ్లు పోసి బాగా కలపాలన్నమాట, పలచగా చేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడుకుతుంది కదండి, అంత లోపల మనము ఈ బియ్య పిండిని నీళ్ళు వేసి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఈ పలచగా చేసుకున్నాం కదా, దీన్ని ఈ సగ్గుబియ్యం దాంట్లోనే వేసేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత బాగా దగ్గర పడుతుంది కదా, దగ్గర పడిన తర్వాత అప్పుడు మనము ఒక గ్లాసు వాము, సారీ, ఒక స్పూను వాము, ఒక స్పూను కారము వేశాను నేను. దాన్ని కూడా ఎట్లా అంటే నేను నీళ్ళల్లో కలిపి వడపోసి వేశాను. ఎందుకనంటే లేదంటే మనం మురుకులు వేసినప్పుడు అది సరిగా దిగదండి. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా నీళ్ళల్లో కలిపి వేసాను అన్నమాట. ఇప్పుడు ఈ టీ వడపోసే దాంట్లో ఉంచి మనం వేసామంటే మనకి చక్కగా దిగుతుందండి. అప్పుడు వాటర్ లాగా వస్తుంది కదా, ఈ మిరప్పొడి వాము కూడా ఇట్లా వాటర్ లాగా. ఇప్పుడు నేను వేసాను చూడండి, ఆ విధంగా బాగా పల్చగా చేసి ఆ వాము మిరప్పొడి వేసాను కదా, ఆ విధంగా వేసుకుంటే మనకి బాగా పిండిలో చక్కగా కలిసిపోతుంది, మురుకులు కూడా చక్కగా దిగుతాయి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలపాలి, బాగా కలపాలి.
ఉప్పు కూడా మనకేంటంటే ఒక 2 స్పూన్లే వేసాను. ఎందుకనంటే ఈ వడియాల్లో ఏంటంటే మనకి చూసినప్పుడు మా టేస్ట్ కనుక చూసామంటే తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మళ్ళీ వడియాలు వేగిన తర్వాత ఎండపెట్టిన తర్వాత చూస్తే ఉప్పు ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి నేను రెండే రెండు స్పూన్లు వేసాను అనమాట. మీకు జీలకర్ర కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, వాము కావాలంటే వాము వేసుకోవచ్చు. మేము ఎక్కువ వామే వేస్తాం అన్నమాట, తేలికగా జీర్ణమవుతుందని. తర్వాత నేను వడియాలు ఇంట్లోనే ఆరబెట్టేస్తానండి. ఒక మంచం వేసేసి దాని మీదే ఒక తడిగుడ్డ అంటే పంచ ఉంటుంది కదా, మన పంచలో మనము తడిపేసి పంచను తడిపేసి ఈ విధంగా ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, అట్లాగా మురుకులు వేస్తే చాలా బాగా ఈజీగా ఇంట్లోనే మనకి ఫ్యాన్ కిందే బాగా ఎండిపోతాయండి. ఎండలు ఇలా ఉన్నాయి కాబట్టి ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఎండిపోతున్నాయి. ఇంకా మనకి అపార్ట్మెంట్లలో వాటిల్లో మిద్దె పైన పెట్టుకోవడానికి అవ్వదు కదండి, అందుకని ఇట్లా ఇంట్లోనే పెట్టి మనము ఎండబెట్టేస్తున్నాం. కావాలంటే వరండాలో కూడా మనం పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ కూడా 2 రోజులు ఎండబెట్టేసామంటే అయిపోతుంది. పక్క రోజుకే మనము వీటిని తీసేయచ్చు. ఈ పంచని కొంచెము వెనక్కి తిప్పాలి. తిప్పి దాని మీద నీళ్లు జల్లి ఆ వడియాలు మనము తీసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మనము ఆరబెట్టామంటే ఇంట్లోనే ఒక 2 రోజులు ఆరబెట్టామంటే ఆరిపోతుంది అన్నమాట. ఇక నేను తీస్తున్నాను చూడండి, ఆ విధంగా తీయాలన్నమాట. నీళ్లు వెనక పక్కే నీళ్లు జల్లాలి, ముందు పక్క జల్లక్కర్లేదు. వెనక పక్కే జల్లి మెల్లగా ఈ విధంగా తీసుకోవచ్చు. చక్కగా పాళాల్లాగా చక్కగా వస్తుందన్నమాట మనకి. చాలా ఈజీ అండి, ఏం పెద్ద కష్టపడక్కర్లేదు. ఇదిగోటి ఈ విధంగా ప్లేట్లో వేసుకున్నా. ఇప్పుడు ఎండిపోయింది కదండి, నేను వేయించేసాను. చాలా బాగుండిందండి, టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇప్పుడు పిల్లలకి కూడా ఏదైనా ఇంటికి రాగానే ఏదైనా తినాలనుకుంటే స్నాక్స్ లాగా కూడా తినచ్చు. ఇప్పుడు నేను బియ్యం పిండి వేసాను కాబట్టి ఇది ఎక్కువ ఆయిల్ కూడా మనకి లాగదండి మన వడియాలు వేయించినప్పుడు. ఇదిగో చూడండి, నా చేతికి ఏమన్నా ఆయిల్ అంటిందా? లేదు కదా. ఇది చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. 1 ఇయర్ అయినా కూడా మనము నిల్వ పెట్టుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you.